యూఎస్ వచ్చిన తర్వాత ఏదైనా ఒకటి మిస్ అవుతాం అంటే అది బిర్యానీ. ఎంత మిస్ అవుతాం అంటే చాలా చాలా మిస్ అవుతాం.
రే, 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 పెద్ద సమస్య వచ్చి పడిందే.
లాస్ట్కి ఏదో రోజు వండుకోలేరా బాబు అన్న టైంకి మా ఫ్రెండ్ ఇక్కడ బర్త్డే అయితే వచ్చింది.
జో జయ జయలో చిట్టి పాపాయి.
జనరల్గా ఇండియాలో ఉన్న పార్టీలు ఎలా ఉంటాయంటే నార్మల్గా మా బెస్ట్ ఫ్రెండ్స్ పిలిచి ఒక పార్టీ అయితే ఇప్పిస్తాం. కానీ ఇక్కడైతే అలా కాదు, మొత్తం అందరినీ పిలుస్తారు. వాళ్ళకి తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు అందరికీ పిలుస్తారు. ఫుల్గా పిలిచి ఫుల్గా మందు చిందు అన్నీ ఉంటాయి.
పెద్ద స్కెచ్చే, పెద్ద స్కెచ్ అని.
మెయిన్గా కుకింగ్లో అయితే మాత్రం ప్రతి ఒక్కరు హెల్ప్ చేస్తారు, ఎందుకంటే ప్రతి ఒక్కరికి కుకింగ్ వచ్చు కాబట్టి. మా బ్రో అయితే ఇంకా కటింగ్ ప్రాసెస్ చూసారు కదా ఎంత ఫాస్ట్గా చేస్తున్నాడో ఏమో, నాకు తెలిసి ఎక్స్పీరియన్స్ ఎక్కడ ఉండి ఉంటుంది, ఒకసారి అడిగి చూడాలి.
చేద్దామంటావు మరి?
ఇప్పుడు చూస్తున్నారు కదా మా సాయి బ్రో, యాక్చువల్గా ఒక సినిమా హిట్ అవ్వాలంటే హీరో ఎంత ఇంపార్టెంట్, మా పార్టీ హిట్ అవ్వాలన్నా సాయి బ్రో అంత ఇంపార్టెంట్.
భజన ప్రతిదానికి భజన.
అది ఎందుకు చెప్తున్నాను అనేది మీకు ముందు ముందు తెలుస్తుంది. మాస్టర్స్కి వచ్చిన తర్వాత ఏదైనా ఒకటి బాగా నేర్చుకుంటారంటే కుకింగ్. మరి ఎలా నేర్చుకుంటారంటే మళ్ళీ ఇండియా తిరిగి వెళ్తే మళ్ళీ ఏదైనా రెస్టారెంట్ స్టార్ట్ చేసే అంతలా నేర్చుకుంటారు ప్రతి ఒక్కరు కూడా. మా వాడైతే చాలా కష్టపడుతున్నాడు స్కిన్ తీయడానికి. యూఎస్లో ప్రతి ఒక్క ఇండియన్ ఐటెం కూడా దొరుకుతుంది. ఆనియన్స్ దగ్గర నుంచి మిర్చి దగ్గర నుంచి ప్రతి ఒక్కటి మసాలా సామాన్ల దగ్గర నుంచి అన్నీ దొరుకుతాయి. మాకు వాల్మార్ట్ అనేది ఉంటుంది. వాల్మార్ట్ వచ్చేసరికి కొంచెం దగ్గర. ఇదైతే చికెన్, బోన్లెస్ చికెన్ చికెన్ ప్రతి ఒక్కటి కూడా తీసుకున్నాం. ఇవన్నీ కూడా వాల్మార్ట్ నుంచి తీసుకున్నాం. కొన్ని అయితే ఫ్రెష్గా ఉండాలని చెప్పేసి కొంచెం దూరం వెళ్ళి మరీ తీసుకున్నాం. ఇదైతే బిర్యానీలోకి వేద్దామని చెప్పేసి పీసెస్ అయితే వేరేగా పెట్టాం. ఇంకా ఫ్రిడ్జ్లో చూసారు కదా ఎలా ఉందో, కేకులు అయితే అదిరిపోయాయి. కేకులు బాటిల్స్ అయితే చూస్తే ఫ్రిడ్జ్ మొత్తం నిండి నిండిపోయింది మొత్తం. పార్టీ అంటే అట్లా ఉంటుంది. ఇంకా బయట కుప్పలు కుప్పలు బాటిల్స్ ఉన్నాయి.
పెద్ద స్కెచ్చే, పెద్ద.
ఈరోజు ఉన్న పార్టీకి అయితే ఒక ట్వంటీ టు థర్టీ మెంబర్స్ అయితే వస్తారు. మరి ఆ ట్వంటీ టు థర్టీ మెంబర్స్ వండాలంటే ఈ బౌల్ అయితే సరిపోదు. అందుకే మేము కుక్కర్ కూడా పెట్టుకున్నాం పక్కన. ఆ కుక్కర్లోని ఇందులోనే వండుదామని చెప్పేసి. మా వాళ్ళు అయితే బాటిల్ ఎక్కడ పడితే పెట్టారు. ఆఖరికి ఆ బ్రాండ్ పేరు కూడా తెలియదు, అట్లా ఉన్నాయి. మొత్తానికి సాయిబ్రో అయితే రంగంలో దిగాడు. సాయిబ్రో రంగంలో దిగితే ఇంకా మామూలుగా ఉండదు. మొత్తం క్లీనింగ్ దగ్గర నుంచి కుకింగ్ దగ్గర వరకు ప్రతి ఒక్కటి కూడా సాయిబ్రో చేస్తాడు. ప్రతి నేను అందుకే ముందు చెప్పాను కదా, సాయిబ్రో వచ్చాడంటే పార్టీకి మొత్తానికి కళ వచ్చేస్తుంది, మామూలుగా కాదు. వంటతో పాటు ఫుల్ ఫన్ చేస్తాడు, ఫుల్ పార్టీ మూడ్ అయితే తెప్పిస్తాడు.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
మామూలు కడగడం కటింగ్ ప్రాసెస్ అయితే ఇంకా ఇంక చెప్పవసరం లేదు. ఎక్కడైనా పని చేసారు ఎక్స్పీరియన్స్ ఉందా అన్నంత రేంజ్లో కట్ చేస్తారు ఒక్కొక్కరున. చాలా ఫాస్ట్గా కట్ చేస్తారు, చాలా ఫాస్ట్గా కుకింగ్ అయితే చేస్తారు. ఒక సైడ్ నుంచి రైస్ పెడతాడు, ఇంకో సైడ్ నుంచి కుకింగ్ అయితే చేసేస్తాడు. అంత ఫాస్ట్గా చేస్తాడు మావాడు.
మొత్తానికి కుకింగ్ అయితే ట్వంటీ ఫైవ్ మెంబర్స్కి అయితే చేస్తున్నాం. మేము చేసేది ఏంటంటే చికెన్ కబాబ్స్. చికెన్ కబాబ్స్తో పాటుగా మాకైతే కొంచెం చికెన్ తెచ్చుకుని బిర్యానీలు అయితే యాడ్ చేద్దాం అనుకున్నాం. అది కాకుండా ఫ్రై పీసెస్ చేద్దాం అనుకున్నాం. ఏదైతే బోన్లెస్ వచ్చిందో దాన్ని అయితే స్టఫ్ కింద బోన్లెస్ కింద చేద్దాం అనుకున్నారు, స్టఫ్ కింద. ఇంకా చూసారు కదా, సాయి బ్రో అయితే ఎరగదీస్తున్నాడు, ఇంక మామూలుగా కాదు. మేము ఇవన్నీ సెట్ చేసినప్పటికి ఈవినింగ్ లెవెన్ థర్టీ అయింది. ఈ లోపు మా వాళ్ళకి అయితే కడుపులో ఎలకలు అయితే పరిగెట్టేస్తున్నాయి. సాయి బ్రో వేసే జోకులకి అయితే ఇంకా మామూలుగా కాదు, నవ్వి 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 పడిపోతారు కిందనైతే, అంతలా వేస్తాడు సాయి బ్రో.
అంటే మా దగ్గర చాలా ఉన్నాయి, నా గురించి చెప్పలేదా బాబు?
బిర్యానీ అదిరిపోవాలంటే మనకు కావాల్సిన స్పైసెస్. మా వాళ్ళు అయితే స్టూడెంట్స్ కొంతమంది వస్తే వాళ్ళైతే ఎవరెస్ట్ మసాలాస్ అయితే తెచ్చారు. ఇవైతే కొంచెం యాడ్ చేస్తాం. మొత్తానికి మా సాయి బ్రో అయితే రంగంలో దిగిపోయాడు. ఆ బోన్లెస్ చికెన్ కూడా కట్ చేసి ఇంక మొత్తానికి ఫాస్ట్గా చేస్తున్నాం అందరూ కూడా. యూఎస్లో బాగా కొంచెం చీప్ ఉండేది అయితే వాల్మార్ట్. ప్రతి ఒక్క స్టోర్లో దొరుకుతాయి ఇండియన్ వెజిటేబుల్స్ కానీ ఇండియన్స్ ఫుడ్ కానీ ప్రతి ఒక్క దగ్గర దొరుకుతాయి. కాకపోతే వాల్మార్ట్లో కొంచెం తక్కువగా ఉంటాయి. అంటే మన ఇండియాలో డీమార్ట్ ఎలాగుందో ఇక్కడ వాల్మార్ట్ అలాగా. ఇప్పుడు ఏం కావాలన్నా సరే ఆ వాల్మార్ట్కి వెళ్ళి చేసుకుంటాం. తింటే బ్రాహ్మిన్స్ పులిహోర తినాలి, లేదంటే మా వాడు బిర్యానీ తినాలి. అదే అండి ముస్లిమ్స్ బిర్యానీ. ఇప్పుడు మీరు చూసారు కదా, తనైతే ముస్లిం, తనైతే డైరెక్షన్స్ ఇస్తున్నాడు, ఎంతెంత క్వాంటిటీ వేయాలి, అసలు ఎంత మిక్స్ చేయాలి, ఎంత ఆయిల్ వేయాలి, ప్రతి ఒక్కటి కూడా డైరెక్షన్స్. మా సాయి బ్రో అయితే మిక్సింగ్ అయితే కొడతాడు, మొత్తం మిక్స్ చేసి ఫుల్గా ఎలా అంటే మొత్తం వంట మొత్తం ఇరవై ఐదు మందికి వంట మొత్తం సాయి బ్రో ఒక్కడే చేస్తాడు. కొంచెం పసుపు, గరం మసాలా, మా దగ్గర ఉన్న బిర్యానీ సామాన్లు. మా వాళ్ళు అయితే కారం అయితే గట్టిగా తింటారు, మొత్తం అంతా కారం మొత్తం పోస్తారు.
నాకు బాధ అవుతుంది బ్రో, కడుపులో మంటలేస్తుంది నాకు.
మీరు కానీ మాస్టర్స్కి వచ్చే స్టూడెంట్ అయితే ఫస్ట్ నేర్చుకోవాల్సింది వంట. ఎందుకంటే కుకింగ్ వచ్చిందంటే మీకు ఇంకా ఏదైనా సరే మీరు చేసుకోవచ్చు. మనకి యూఎస్లో ప్రతి ఒక్క ఐటెం దొరుకుతుంది. మనకి ఇండియన్ స్టోర్స్ ఉంటాయి, అలా కాకుండా వాల్మార్ట్ ఉంటుంది. ఆ వాల్మార్ట్స్లో కూడా ప్రతి ఒక్క ఇండియన్ కానీ ప్రతి ఒక్క ఐటెం కానీ దొరుకుతుంది. మీకు కానీ కుకింగ్ వస్తే చాలు. జనరల్గా మన ఇండియాలో ఆనియన్స్ అయితే చిన్నగా ఉంటాయి, కానీ ఇక్కడ ఆనియన్స్ అయితే చాలా చాలా పెద్దగా ఉంటాయి. ఎంత పెద్దగా అంటే మన చేతిలో ఫుల్గా ఫిట్ అయిపోయి అంత ఇంకొంచెం పెద్దగా ఉన్న ఆనియన్స్ కూడా ఉంటాయి. ఇంకా మా వాడు ఆనియన్స్ వేసి అయితే ఫుల్ సాయిబురు అయితే ఫుల్ మిక్సీ కొడుతున్నాడు. ఇంకా ఇలా కుకింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం అన్నప్పటికీ మా ఫ్రెండ్ గారు అయితే నేను వస్తుంటారు పార్టీకి అన్నాడు. మొత్తానికి పికప్ చేసుకోవడానికి సాయిబ్రో అయితే కార్ అయితే తీశాడు. నాసా పంపించిన రాకెట్ అయినా సరే రెండు మూడు రోజులు లేట్ వెళ్తుందేమో కానీ మా సాయిబ్రో ఒక టైం చెప్తే మాత్రం ఆ టైంకి అయితే ఉంటాడు. కొట్టే స్పీడ్ అయితే నార్మల్గా ఉండదు. జనరల్గా ఇల్లు వదిలేసి ఒకసారి బయటకు వస్తే ఇంక లోన్లీ ఫీలింగ్ అయితే ఉంటుంది. కానీ ఈ రూమ్కి వచ్చిన తర్వాత లోన్లీ ఫీలింగ్ కాదు కదా, పెద్ద ఫ్యామిలీ దొరికింది.
నువ్వేం చెప్పావో నీకైనా అర్థమైందా?
వీళ్ళందరూ కూడా మా కాలేజే, ఏదైతే అర్బన్ యూనివర్సిటీ మాంట్గోమరీ ఉందో ప్రతి ఒక్కరు కూడా ఆ కాలేజ్లోనే ఉంటారు. యాక్చువల్లీ ఇక్కడ పెద్ద కమ్యూనిటీ అయితే ఉంటుంది. ఇక్కడ కమ్యూనిటీ ఎలా ఉంటుందంటే మొత్తం ఆ కమ్యూనిటీ మొత్తం తెలుగు వాళ్ళే ఉంటారు. ఎట్లా అంటే ఎక్కువగా వచ్చేది విజయవాడ, వరంగల్. మరి విజయవాడ వరంగల్ వాళ్ళకి ఈ కమ్యూనిటీ ఎలా తెలుసు, ఈ కాలేజ్ ఎలా తెలుసు నాకైతే తెలియదు. కానీ మా వాడైతే మొత్తానికి వచ్చాడు. మళ్ళీ కుకింగ్ ప్రాసెస్ అయితే మొదలు పెట్టేసాం. ఇంకా దాంట్లో అయితే చికెన్ అయితే పెట్టాం.
ఇంకా రైస్కి ఎందులో పెట్టాలి ఎందులో పెట్టాలి అనుకుంటే రైస్కి అయితే సెట్ చేస్తాం చిన్న బౌల్ కింద. మా ఫ్రెండ్ అయితే ఇంకా మంచింగ్లో చికెన్ అయితే చేస్తున్నాడు.
మిమ్మల్ని కాలేజీకి పంపిస్తున్నారు, చదువుకోవడానికి మాత్రమే పంపిస్తున్నారు. దాన్ని.
చెప్పాను కదా మా వాళ్ళందరూ కుకింగ్ ఎరగదీస్తారని చెప్పేసి కుకింగ్ అయితే సూపర్గా వచ్చింది. మా బ్రో అయితే ఇంకా ఒకసారి చిన్న పీస్ ఇచ్చి టేస్ట్ చెయ్యి ఎట్లా ఉందని చెప్పేసి ఇస్తున్నాడు. మొత్తం ఆల్మోస్ట్ ఈ కుకింగ్ ప్రాసెస్ అంతా అయ్యేసరికి ఆల్మోస్ట్ ఒక వన్ ఓ క్లాక్ అయితే అయిపోయింది. మన దగ్గర గ్యాస్తో నడిచే స్టవ్స్ ఉంటాయి, మన దగ్గర ఎలక్ట్రిక్ స్టవ్స్ కూడా ఉంటాయి. కానీ ఇవి ఇవి ఎలక్ట్రిక్ కానీ కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. పార్టీకి వచ్చిన మావాడైతే ఆకలేసేసిన పెట్టండి రా అంటే మావాడైతే కోడి గుడ్డు పెట్టే వరకు ఆగరా నీకు గుడ్డిస్తావు అన్నాడు.
ఇలా ఉన్నావు బేటా.
ఇంకా ఈ లోపు మా సాయి బ్రో అయితే మొత్తం స్కిల్స్ అన్ని ఉపయోగించి బిర్యానీ అయితే మొదలు పెట్టేస్తాడు. మొత్తం మసాలా సామాగ్రి అన్నీ వేస్తాడు. ఆ కుక్కర్లో అయితే మళ్ళీ రైస్ అయితే పెడుతున్నాం, ఎందుకంటే కొంచెం ఎక్కువ మంది వచ్చారని చెప్పి మళ్ళీ ఎక్స్ట్రాగా రైస్ పెడుతున్నాం. మీరు కానీ యూఎస్లో మాంట్గోమరీ అలబామా స్టేట్లో కానీ అట్లాంటాలో ఉంటే ఖచ్చితంగా మా సాయి బ్రోని అయితే కన్సల్ట్ అవ్వండి. ఎందుకంటే బిర్యానీ అయితే సూపర్గా చేస్తాడు, సూపర్గా నేర్పిస్తాడు కూడా. మా అందరికీ కూడా ఫుల్ ఆకలేసేస్తుంది. ఇంక సూర్య బ్రో అయితే ఎప్పుడవుతుందిరా బాబు అన్నట్టున్నాడు. ఒక దగ్గర అయితే రైస్ అయిపోయింది కదా, కుక్కర్లో అయితే రైస్ అయితే వేస్తున్నాం. ఫుల్గా రైస్ అన్నీ కూడా అన్ని ప్రిపరేషన్ అయిపోయింది, జస్ట్ కుకింగ్ అయితే ఉంది. ఒక దాంట్లో ఆల్రెడీ రైస్ అయిపోయింది, కుక్కర్ దాంట్లో కొంచెం డిలే అవుతుంది కదా, మేమైతే ఇంకా అరేంజ్మెంట్ అయితే చేసేస్తున్నాం. కేక్ అయితే మన దగ్గర అయితే అన్నీ ఉంటాయి, స్టూలు అన్నీ ఉంటాయి, కానీ ఇక్కడ అవేం ఉండవు కదా, ఉన్న దాంతో అడ్జస్ట్ అవ్వాలి. మా వాళ్ళు అయితే ఫుల్గా ప్లానింగ్ చేసి ఏదో ఒకలా కేక్ అయితే సెట్ చేశారు. మా అఖిల్ అయితే వస్తాడు. అఖిల్ ఎంట్రీ ఎలా ఉంటుంది అంటే అఖిలే నెంబర్ వన్ అంటారు
One number one అఖిల number one.
తెలుసా, ఆ డైలాగ్ అయితే గుర్తొస్తుంది మా అఖిల్ని చూస్తే. అందరూ కూడా ఎవరికి ఎవరికి ఫ్రెండ్స్ కాదు స్టార్టింగ్లో, ఇక్కడికి వచ్చిన తర్వాత అందరూ కూడా పరిచయం. ఎంతమంది ఉన్నారు చూసారా, ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చిన తర్వాతే పరిచయం అయ్యారంట. కానీ అందరూ కూడా మంచి బాండింగ్తో చాలా చాలా బాగుంటారు. ఇంకా మా సాయి బ్రో అయితే వస్తాడు చూడండి, ఫేషియల్ అయితే చేసేస్తాడు ఫుల్గా. చూసారు కదా, మొత్తం ఫేస్కి అయితే రాసి ఫేషియల్ అయితే చేస్తాడు. కుకింగ్ అయితే అయిపోయింది. అమ్మాయి చికెన్ అయితే ఫుల్ నీట్గా చాలా బాయిల్ అయింది, రైస్ కూడా అయిపోయింది మొత్తానికి. ఇంకా రైస్ ఏం చేస్తున్నాం అంటే రైస్ అంతా తీసి మొత్తం ఆ చికెన్ మీద స్ప్రెడ్ చేసి ఓవెన్లో అయితే పెడతాం. చూసారు కదా, మా అది కూడా మా సాయి బ్రో. ఇక్కడైతే రెండు రైస్లు అయ్యాయి. ఒక రైస్ ఏంటంటే సెవెంటీ పర్సెంట్ అయితే కుక్ చేయాలి. యాక్చువల్లీ కుక్కర్లో మనకు తెలియదు కదా సెవెంటీ పర్సెంట్ ఎంత కుక్ అయింది ఏంటి అనేది, మేము అంత చూసుకోలే. అందుకే ఒక రైస్ బ్యాగ్ని రెండో రైస్ బ్యాగ్ని రెండు కలిపి చేస్తాం ఫస్ట్. మొత్తానికి ఇలా అయితే ప్యాక్ చేసి ఓవెన్లో అయితే ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే పెట్టాం. ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే చికెన్ అయితే ఫుల్ క్రిస్పీ క్రిస్పీగా బిర్యానీ అయితే అదిరిపోయింది. జనరల్గా మనం ఏ రెస్టారెంట్కి వెళ్ళినా సరే కొంచెం డిఫరెంట్ స్టైల్స్ ఆఫ్ ఉంటాయి. ఎందుకంటే మన తెలుగు వాళ్ళ బిర్యానీ వేరు, నార్త్ వాళ్ళ బిర్యానీ వేరు కాబట్టి మనకు కొంచెం స్పైసీ అయితే కావాలి. ఇంకా చికెన్ పీస్లు అయితే మొదలు పెట్టాం. మేమైతే కొంచెం చికెన్ పీసెస్ కూడా ఫ్రై అయితే చేసుకున్నాం. ఈ లోపు మనకైతే బిర్యానీ అయితే అయిపోయింది. మనం పెట్టాలన్నా తీయాలన్నా చెయ్యాలన్నా అన్నింటికీ సాయి బ్రోయే. చూసి
పెద్ద సమస్య వచ్చి పడిందే.
చూసారు కదా, బయటికి తీయడం కూడా సాయి బ్రోయే. ఇంకా మా వాడు బిర్యానీ ఓపెన్ చేసేసరికి వేడి వేడిగా చాలా చాలా బాగుంది. స్మెల్ అయితే అదిరిపోయింది. ఇదంతా చేసేసరికి చాలా టైం అయిపోయింది. మా వాళ్ళకైతే ఫుల్ ఆకలేసేస్తుంది. ఇంక వెంటనే డిస్ట్రిబ్యూట్ చేసుకుని మా సాయి బ్రో అయితే వేసి ఇంకా అందరికీ వడ్డించి పెట్టేశాడు. మా సాయి పక్కన బ్రో అయితే కామెడీ చేస్తే ఇంకా కామెడీలో ఉన్నాడు కూడా నవ్వాల్సింది, అట్లా చేస్తాడు. మొత్తానికి మా బర్త్డే పార్టీ అయితే ఇలా అయిపోయింది సక్సెస్ఫుల్గా.
దేనికండి వీళ్ళు?
Happy birthday to you.